అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTV. Kamareddy గతంలో ఎప్పుడూ చూడనటువంటి వరదను చూసింది. కామారెడ్డిలో విపరీతంగా కుండపోతగా కురుస్తున్నటువంటి ఈ వర్షపాతం వల్ల మొత్తం పట్టణం మునిగిపోయిన పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు, కామారెడ్డి పట్టణం అక్కడ ఉన్నటువంటి ఒక హృదయ విదారక దృశ్యాలు మీరు చూస్తూ ఉన్నారు. కామారెడ్డిలో ఉన్న కాలనీలు పూర్తిగా ఏ విధంగా మునిగిపోయాయో మీరు చూస్తూ ఉన్నారు. అక్కడ ప్రజలు కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్నారు. ఎందుకంటే కట్టుబట్టలతో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేసిన పరిస్థితి ఉంది. కామారెడ్డిలో ఇంకా సహాయ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మీరు విజువల్స్లో చూస్తూ ఉన్నారు. కామారెడ్డిలో ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులు మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. మొత్తం కూడా అక్కడ వంతెనలు కొట్టుకుపోయాయి, ఇంట్లోకి వాటర్ వచ్చేసాయి, ఫస్ట్ ఫ్లోర్ కూడా మునిగిపోయిందంటే ఏ స్థాయిలో అక్కడ వాటర్ వచ్చిందో మనం చూస్తున్నాం. కామారెడ్డి చెరువు పూర్తిగా మునిగిపోయి కామారెడ్డి చెరువు నుంచి ఆ వరద ప్రవాహం పూర్తిగా కామారెడ్డి పట్టణాన్ని ముంచేసినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారంటే ఆర్తనాదాలు చేశారు. వరద ప్రవాహం పెరుగుతోంది, ఇంకా ఇళ్ళన్నీ కూడా పూర్తిగా మునిగిపోయే పరిస్థితి ఉంది, మమ్మల్ని కాపాడండి, అధికారులు దయచేసి ఈ వీడియోని చూస్తే గనక వెంటనే మీరు స్పందించి ఇక్కడికి వచ్చి రెస్క్యూ చేయండి, సహాయ కార్యక్రమాలు చేయండి, మమ్మల్ని సేఫ్గా బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేయండి అంటూ వేడుకుంటూ కొంతమంది వీడియోలు కూడా చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే అంత బాధతో కూడినటువంటి వీడియోలు చేసిన పరిస్థితి ఉంది. కామారెడ్డిలోనే కాదు, ఇంకా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిలో కూడా పెద్ద ఎత్తున ప్రజలు సాయం కోసం అర్థిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఒక ప్రాజెక్టు గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడాలి. పోచారం ప్రాజెక్టు ఎప్పుడో నిజాం హయాంలో 1922లో ఆ పోచారం ప్రాజెక్ట్ని నిర్మించారు. అసలు యాక్చువల్గా ఆ పోచారం ప్రాజెక్టు యొక్క సామర్థ్యం 70,000 క్యూసెక్కులే. 70,000 క్యూసెక్కుల వరద వచ్చినా సరే తట్టుకునే విధంగా దాన్ని నిర్మించారు. కానీ ఇప్పుడు కామారెడ్డిలో వచ్చినటువంటి ఆ వరద, కామారెడ్డిలోకి వచ్చినటువంటి ఆ వరద ప్రవాహం చూస్తే 1,82,000 క్యూసెక్కుల వరద పోటెత్తింది. అయినప్పటికీ కూడా ఆ ప్రాజెక్టు ఏమాత్రం కూడా ఇబ్బంది పడలేదు. ఆ ప్రాజెక్టు ఎక్కడ, ఆ ప్రాజెక్టు మీద నుంచి ఇక వరద వచ్చేస్తూ ఉంది. ప్రాజెక్టు అన్ని గేట్ల పైనుంచి కూడా వరద పోటెత్తుతూ వస్తుంటే ఈ ప్రాజెక్టుకి ఏమన్నా అయిపోతుందా, ఈ ప్రాజెక్టు ఏమైనా ధ్వంసమయ్యే పరిస్థితి వస్తుందా ఈ వరద తాకిడికి? అట్లా జరిగితే కనుక కింద ఆ ప్రాజెక్టు కింద 14 గ్రామాలు ఉన్నాయి. 14 గ్రామాలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోయే పరిస్థితి ఉండేది. అందరూ ఇళ్ళన్నీ కూడా మునిగిపోయే పరిస్థితి ఉంటుంది. ఆ గ్రామాలు రాత్రుల్లో నిజంగా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతికిన పరిస్థితి ఉంది. కానీ ఈ పోచారం ప్రాజెక్టు 70,000 క్యూసెక్కుల వరద తట్టుకునే విధంగా కట్టినా సరే, ఎందుకంటే పాత కట్టడం అది, నిజాములు కట్టింది, అత్యంత మన్నికతో పాత ఇటుకతో కట్టినటువంటి కట్టడం అది. అందుకే డెఫినెట్గా దాన్ని అది కాపాడింది, నిలబడింది. ఆ ప్రాజెక్టు అంత 1,82,000 క్యూసెక్కుల వరద వచ్చినా సరే అది నిలబడింది. ఆ ప్రాజెక్టు గట్టిగా నిలబడటం వల్లే, వరద ఎంత వచ్చినా సరే తట్టుకుని నిలబడటం వల్లే కింద ఉన్నటువంటి గ్రామాల ప్రజలు ఈరోజు ధైర్యంగా చెప్పుకుంటున్నారు, ఆ ప్రాజెక్టే మమ్మల్ని కాపాడింది. ఒకవేళ ఇప్పుడు ఆధునిక ప్రాజెక్ట్ అయితే కనుక, ఈ మధ్యకాలంలో కట్టినటువంటి ప్రాజెక్ట్ అయితే కనుక ఎప్పుడో ఇబ్బంది పడేది, ఎప్పుడో ఆ ప్రాజెక్టు కొద్దిగా ధ్వంసమైనా సరే వాటర్ మొత్తం ఓళ్ళనే తుడిచిపెట్టుకుని పోయేది, ఆ ప్రాజెక్టుకి గండి పడే అవకాశం ఉండేది. కానీ అలా జరగలేదు. అదొక గొప్ప ప్రాజెక్టు, మా ప్రాణాలు కాపాడిన ప్రాజెక్టు అని చెప్పి ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటున్నారు. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ ప్రాజెక్టు గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఆయన కాళేశ్వరం మీద విమర్శలు చేస్తూ కూలిన ప్రాజెక్టుకి గట్టిగా నిలబడ్డ ప్రాజెక్టుకి తేడా ఉంది అని ఆయన మాట్లాడిన పరిస్థితి ఉంది. అంటే ఆయన కాళేశ్వరాన్ని విమర్శించడంలో భాగంగా ఆ వ్యాఖ్య చేశారనుకోండి. సో డెఫినెట్గా ఈ ప్రాజెక్టు గురించి ఆయన గొప్పగా చెప్పారు. ఈ ప్రాజెక్ట్ ఇంత గట్టిగా నిలబడింది కాబట్టి ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉన్నారు. ఇంకా చాలా గ్రామాలు ఖాళీ చేయకుండా ఉంచగలిగాం. లేదంటే ఈ ప్రాజెక్ట్ ఏమైనా డ్యామేజ్ అయితే ఉన్న పళంగా అందరినీ పెద్ద ఎత్తున తరలించాల్సిన పరిస్థితి ఏర్పడేది, సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడేది. అక్కడ మళ్ళీ వాళ్ళకి పునరావాస కేంద్రాలు, వాళ్ళకి అక్కడ ఫుడ్ ఏర్పాటు చేయడం ఇవన్నీ చేయాల్సి ఉండేది. రాత్రికి రాత్రి ఆ 10-14 గ్రామాలు కూడా ఖాళీ చేయాల్సిన పరిస్థితి ఉండే ఈ ప్రాజెక్టుకి ఏమన్నా అయి ఉంటే కనుక, ఈ ప్రాజెక్ట్ ఏమన్నా బలహీన పడితే కనుక, ఎందుకంటే అంత పెద్ద స్థాయిలో వరద వచ్చింది పోచారం ప్రాజెక్టుకి. సో డెఫినెట్గా అలాంటిది జరగలేదు, ప్రాజెక్టు గట్టిగా నిలబడిందని చెప్పి ఆ ప్రాజెక్టు గొప్పతనాన్ని చాలామంది మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి రైతులు కావచ్చు, అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు కావచ్చు, గుండె మీద చేయి వేసుకుని శభాష్ పోచారం అని మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ఇప్పుడు ఈ వరద అనేది ఒక గుణపాఠం నేర్పింది. ఎందుకంటే పూర్తిగా వరదని అంచనా వేయటం అంటే ఇక్కడ తెలంగాణలోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా భారీగా వర్షాలు పడుతున్నాయి, క్లౌడ్ బరస్ట్ లాగా కుండపోత వర్షాలు పడుతున్నాయి, ఎక్కడికక్కడ సహాయ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలు కూడా ప్రజల కోసం పనిచేయాలి. అన్ని పార్టీలు కూడా క్షేత్రస్థాయిలో రంగంలోకి దిగి ప్రజల ఇబ్బందులు ఏమున్నాయో తెలుసుకుని ప్రయత్నం చేయాలి. సో అలాంటి పరిస్థితులే ప్రస్తుతం కనిపిస్తున్నాయి. ఎందుకంటే అన్ని పార్టీలు కూడా ప్రజల దగ్గరికి వెళ్తున్నారు. ఇక్కడ బండి సంజయ్ గారు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, సో అందరూ కూడా ప్రజల దగ్గరికి వెళ్తున్నారు, వరద బాధితుల్ని కలుస్తూ ఉన్నారు. వాళ్ళకి ఏవైతే అవసరాలు ఉన్నాయో వాటిని ప్రభుత్వం తప్పకుండా తీరుస్తుందని చెప్పి వాళ్ళకు ఒక నమ్మకాన్ని కలగజేస్తున్నట్టు పరిస్థితుంది. సో ఇలాంటి స్పిరిట్ నాయకుల్లో ఉండాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒక దగ్గర వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించే సమయంలో కేటీఆర్ గారు, బండి సంజయ్ గారు కలుసుకున్నారు. ఎప్పుడూ ఉప్పు నిప్పుగా ఉండేటువంటి ఈ రెండు పార్టీల నాయకులు ప్రజల కోసం ఒక దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు కలిసి పనిచేయాలన్న ఉద్దేశం, ఆ స్పిరిట్ వాళ్ళలో కనిపించింది. సో డెఫినెట్గా ఇది అందరిలో ఉండాల్సిన అవసరం ఉంది. సో ప్రభుత్వం కూడా యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటుంది. ఎక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నా అక్కడికి అధికార యంత్రాంగం వెళ్లాల్సిందే. అక్కడ వాళ్ళ ఇబ్బందుల్ని తెలుసుకొని వాళ్ళ ఇబ్బందుల్ని దూరం చేసే దాంట్లో భాగంగా అందరూ కష్టించి పనిచేయండి. ఇలాంటి విపత్కర సమయంలోనే ప్రజలకు మనం అండగా ఉండాలని చెప్పి అధికార యంత్రాంగం కూడా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకున్న పరిస్థితుంది. సో సిద్దిపేటలో కావచ్చు, ఇటు కామారెడ్డిలో కావచ్చు, ఎవరైతే ఆ వాగులు దాటే సమయంలో చిక్కుకుపోయారో వాళ్ళందరినీ సురక్షితంగా తీసుకొచ్చే విధంగా చాలా గట్టి ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో డెఫినెట్గా ఇటు ఒకవైపు ప్రభుత్వం, మరోవైపు అక్కడ అధికార యంత్రాంగం కూడా చాలా కష్టించి శ్రమించి వరద బాధితుల్ని సేఫ్గా రక్షించే ప్రయత్నం అయితే చాలా సీరియస్గా జరుగుతుందని చెప్పాలి.